సాధిద్దాం, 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 సాధిద్దాం. अमर है, अमर है, अमर।
శుభాకాంక్షలు. పటేల్ సాబ్ శుభాకాంక్షలు. తప్పక మీకు ఎండాకాలం లోపల బ్రిడ్జ్ ఏదైతుందో, రేపు నెల రెండు నెలలు టెండర్ పాస్ అయిపోతుంది. ఎండాకాలం పని మొదలు ఉత్సవ శుభాకాంక్షలు.
సాధిద్దాం, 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 సాధిద్దాం. अमर है, अमर है, अमर।
పటేల్ సాబ్ శుభాకాంక్షలు. తప్పక మీకు ఎండాకాలం లోపల బ్రిడ్జ్ ఏదైతుందో, రేపు నెల రెండు నెలలు టెండర్ పాస్ అయిపోతుంది. ఎండాకాలం పని మొదలు.
వస్తాను.
మంజూరు చేసిండబ్బా. అంటే వాస్తవంగా దానికి అంచనాలు చేసిండ్రు, అంతా చేసిండ్రు. అప్పుడు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అది అమలుకు నోచుకోలేకపోయింది. సరే, అప్పటికెళ్ళి నాకు ఈ జగన్నాథ్పూర్ కానీ బోర్నపల్లి కానీ రెండు గ్రామాలు చెప్పంటున్నాను. ఇవి మొత్తం రాయికల్ మండలమనే కాకుండా జగిత్యాల నియోజకవర్గంలోనే మారుమూల ప్రాంతాలని చెప్పంటున్నాను. నాకు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో అప్పుడు ఆర్అండ్బి మంత్రి ఉండగా అప్పుడు ఇట్లే ఆ బీర్పూర్ ప్రాంతం లోపల కమ్మునూరు గోదావరి తీరంలో ఉండే కమ్మునూరు ఇక అది మన జగిత్యాల నియోజకవర్గానికి చివరి గ్రామం. దాన్ని కలమడుకు వంతెన నిర్మాణం చేస్తే మన సంబంధాలు మెరుగవడం కాకుండా మన జగిత్యాల నియోజకవర్గానికి ఉత్తర ద్వారం తెరిచినట్టయితుంది, వర్తక వాణిజ్యాలు మెరుగైతాయి, విద్య వైద్యం మరి అక్కడి ఊట్నూరు ప్రాంత గిరిజనులకు సౌకర్యం ఏర్పాటు చేసినట్టు అవుతుందని చెప్పని మన అప్పుడు ఏదైతుందో నలభై కోట్లతోని ఆ వంతెన నిర్మాణం మంజూరు చేసుకున్నాం.
tv nine.
అది కార్యరూపం దాల్చింది. తర్వాత ఏదైతున్నదో నేను రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడిన తదుపరి అప్పుడు అందరం కూడా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఈ ప్రాంతం వచ్చిండే. నేను ఎమ్మెల్యేగా గెలవడంతో వారు కరీంనగర్ మొట్టమొదటిసారిగా వచ్చినప్పుడు నేను వారి దృష్టికి ఒకటే ఒక కోరిక తీసుకుపోయింది. సాధారణంగా శాసనసభ్యులంటే అన్ని రకరకాల సమస్యలను క్రోడీకరించుకుని అన్ని పట్టుకొని పోతారు. అప్పుడు గోపి మాధవి గారు ఏదైతే జిల్లా పరిషత్ సభ్యులు, ఈ రాజిరెడ్డి గారి సతీమణి మాధవి, కరీంనగర్ టౌన్ హాల్లో మీటింగ్ అవుతే నేను అంచనాలన్నీ రూపొందించుకొని పోయిననే పోయిన పాప పెద్ద ఆయన కేసీఆర్ గారు ఒక్క మాట మీద ఏదైతుందో డెబ్బై కోట్లు మంజూరు ఇచ్చింది. డెబ్బై రిజర్వేషన్ సౌకర్యంతో పాటుగా వాళ్ళ మిత్రుడు మా బిగ్ సభ అన్నట్టు ఈ పర్టికులర్లీ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్ ఉంది. Particularly vulnerable tribal group P V T G. మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో గిరి వికాసం, గిరిజనులలో పూర్తిగా వెనుకబడి ఉన్నటువంటి ఒక జాతులను అభివృద్ధి చేయడానికి ఒక కార్యక్రమం రూపొందించింది. మరి మన మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఏదైతుందో వారు మంత్రి కావటం నిజమైన జగిత్యాలకు ఒక విధంగా మన దళితులకు గిరిజనులకు కలిసి వచ్చింది. ఈ పీవీటీజీ కింద ఏదైతున్నదో మన జగన్నాథ్పూర్ కానీ, చిలకగూడెం కానీ, దాగనపల్లి కానీ ఇవన్నీ కూడా అందులో చేర్చిండ్రు. కలెక్టర్ గారు ఇక్కడికి వచ్చి సందర్శించిన మన సమస్యలు గుర్తించిండ్రు. ఇక్కడ మనకు కావాల్సిన సదుపాయాలు కల్పింపజేయడానికి మన ఉపాధి మార్గాలు అందరికీ ఏదైతుందో ఉపాధి కల్పించాలి. చదువుకున్న వాళ్ళకు చదువుకున్న వాళ్ళు లెక్క, చదువు లేని వాళ్ళకు చదువు లేని లెక్క ఏదైతుందో ఉపాధి కల్పించాలి. మనంతా వ్యవసాయంపై ఆధారపడతాం కాబట్టి మనకు పశు వైద్యశాల, వెటర్నరీ సెంటర్ కావాలి. అట్లాగే సబ్ సెంటర్, ప్రైమరీ హెల్త్. మనం ఎక్కడికి పోవాలి ఇప్పుడు? ఎక్కడికి పోదాం? మల్లాపూర్ దాకా. జల్ జంగల్ జమీన్, జల్ జంగల్ జమీన్ నినాదంతో ఏదైతుందో ఆంగ్లేయుల గుండెలను వణికించిన నాయకుడు మన కొమరం భీం గారని చెప్పండి. కానీ ఆ ఉత్సవాలు రేపు ఉన్నా కానీ ఏదైతుందో రేపు
సరే వర్ధన్.
అదే రేపు వర్ధంతి ఉన్నా కానీ మళ్ళీ రేపు రావడం సాధ్యం కాకపోవచ్చు నాకు. కాబట్టి ఇప్పుడే వారికి నివాళులు అర్పించిపోదాం.